Parvathipuram Manyam జిల్లాలో పాలకొండ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ పాల్గొన్నారు. వీరఘట్టం మండలం నవగాం కూడలి వద్ద పెద్ద ఎత్తున జన సైనికులు, వీర మహిళలు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. పాలకొండ విజయ హాస్పిటల్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి జన సైనికులు రక్తదానం చేశారు. అనంతరం కేక్ కటింగ్ నిర్వహించి జన సైనికులకు ఎమ్మెల్యే జయకృష్ణ తినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ మాట్లాడుతూ తమ అధినేత పవన్ కళ్యాణ్ గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నామని, ప్రజల కోసం నిత్యం ఆలోచించే పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు ప్రజలకు ఎంతో అవసరమని, ఆయనకు పాలకొండ ప్రజానికం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నామని నిమ్మక జయకృష్ణ తెలిపారు.
పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు చాలా మంచి రోజు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నవగాం గ్రామంలో ఈరోజు ఘనంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించాం. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆయురారోగ్యాలతో మరి చిరకాలం మంచి మరి ఆరోగ్యంగా ఉండాలని, ఆయన ఎల్లప్పుడూ కూడా మరి నవ్వుతూ ఉండాలని, ప్రజలకు సేవ చేస్తూ ఉండాలని మరి ఆయన జన్మదినం సందర్భంగా పాలకొండ నియోజకవర్గం తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.